ipl twenty twenty five లో sunrisers Hyderabad కు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది బయటకు వస్తున్నది. అదేంటంటే మన టీం యొక్క వైస్ కెప్టెన్, మనకు ప్రజెంట్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్, అది మన అందరికి తెలిసిందే. ఛాంపియన్స్ ట్రోఫీకి మనోడు ఇంజురీ ద్వారా తప్పుకున్నాడు. కాకపోతే ipl టైం వరకు ఫిట్ అవుతాడని అందరు భావిస్తున్నారు. ఒకవేళ ఫిట్ కాకపోతే కెప్టెన్సీ ఎవరికి ఇస్తారో తెలియదు, కానీ ప్రజెంట్ వైస్ కెప్టెన్ గురించి ఒక న్యూస్ అనేది బయటకు వస్తున్నది. అదేంటంటే ipl twenty twenty five లో srh యొక్క వైస్ కెప్టెన్ ఎవరు అనేది. అయితే srh మేనేజ్మెంట్ ఈ విషయంలో ఎలా ఆలోచిస్తుందో నేను మీకు చెప్తా, గానీ అంతకంటే ముందు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లే మీతోటి డైరెక్ట్ మాట్లాడనీకి ఈ ipl నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక srh యొక్క వైస్ కెప్టెన్ గురించి వస్తున్న వార్తల దగ్గరికి వస్తే ఈ ipl twenty twenty five లో వైస్ కెప్టెన్సీ అనేది అభిషేక్ శర్మకి ఇద్దామని టీం అనుకుంటుంది. దీనిపైన ఎటువంటి అఫీషియల్ న్యూస్ అనేది బయటకు రాలేదు, కానీ లోపల చర్చలు జరుగుతున్నాయి అభిషేక్ వైస్ కెప్టెన్సీ ఇవ్వాలని. ఎందుకంటే మనోడు srh టీం తోటి గత మూడు నాలుగు సీజన్లు ఉన్న ఉంటాడు. అట్నే లాస్ట్ సీజన్ లో అయితే బేకర్ ఫామ్ లో ఉన్నాడు. ట్రావిస్ హెడ్ తోటి కలిసి ఓపెనర్ గా ఉతుకుడు ఉతికేసిండు, అది మనందరికి తెలిసిందే. వాళ్ళిద్దరు చేసిన విధ్వంసానికే ఈ ipl twenty twenty five లో srh అంటే అందరు భయపడుతున్నారు. అయితే లాస్ట్ సీజన్ లో చేసిన పర్ఫార్మెన్స్ ఏమంటే మనోనికి టీమిండియాలో ఛాన్స్ వచ్చింది. ipl అయిపోయిన తర్వాత జింబాబ్వే టూర్ పోయిండు, అక్కడ సెంచరీ చేసిండు. అట్నే యశస్వి జైస్వాల్ లేని ప్రతిసారి కూడా మన టీమిండియాకు ఓపెనింగ్ చేసిండు సంజు శాంసన్ తోటి కలిసి. ఇట్లా మనోనికి ఇండియన్ టీమ్ లో వరుసగా అవకాశాలు రానికి కారణం లాస్ట్ సీజన్ లో చేసిన పర్ఫార్మెన్స్. అయితే బ్యాటింగ్ విషయాన్ని పక్కన పెడితే కెప్టెన్సీలో కూడా మనోనికి ఎక్స్పీరియన్స్ అనేది ఉన్నది. తన స్టేట్ టీం అయిన పంజాబ్ టీమ్ కు మనోడే కెప్టెన్సీ చేస్తాడు. టీ ట్వంటీ ఫార్మాట్ అయినా వన్ డే ఫార్మాట్ అయినా పంజాబ్ కు abhishek sharma అనే కెప్టెన్. అట్లా కెప్టెన్సీ ఎక్స్పీరియన్స్ కొంచెం ఉన్నది కాబట్టి, అందులోనూ మన ఇండియన్ ప్లేయర్ కాబట్టి srh కు ఫ్యూచర్ కెప్టెన్ గా మనోడిని చూస్తున్నది మేనేజ్మెంట్. ఎందుకంటే మన srh కు ఇండియన్ కెప్టెన్లు చాలా తక్కువ మంది. రీసెంట్ టైం లో అయితే భువనేశ్వర్ కుమార్, అది కూడా ఒకటే ఒక సీజన్ చేసిండు. అంతకుముందు కేన్ విలియమ్సన్, డేవిడ్ వార్నరు, ఆ తర్వాత ఇప్పుడు ప్యాట్ కమిన్స్, ఇట్లా అందరు ఫారెన్ కెప్టెన్లే ఉంటారు మనకు. కాబట్టి ఇక్కడ ఉండాలైనా ఒక ఇండియన్ కెప్టెన్ కావాలని అభిషేక్ శర్మని ఇప్పటి ఉండాలే రెడీ చేద్దామని ప్లాన్ చేస్తున్నది srh. కాకపోతే abhishek sharma ఇట్లా వైస్ కెప్టెన్ చేస్తున్నారు అని న్యూస్ బయటకు వస్తున్న అప్పటి నుండి మన srh ఫ్యాన్స్ అందరిలో డివైడ్ టాక్ అనేది మొదలైంది. కొంతమంది అభిషేక్ ను వైస్ కెప్టెన్ చేయొచ్చు అని అంటుంటే, మరికొందరేమో మన Telugu player అయిన nitish kumar reddyకి ఆ ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అని అంటున్నారు. ఎందుకంటే మనం చాలా టీములు కనుక చూసుకుంటే వాళ్ళ లోకల్ ప్లేయర్లను ఎంకరేజ్ చేయడానికే ట్రై చేస్తాయి. మన srh మాక్సిమం తెలుగు ప్లేయర్లను అసలు కొనదు. కొన్నోళ్ళను కూడా ఒకటి రెండు సీజన్లు ఉంచుకొని బయటికి వదిలేస్తుంది. సిరాజ్ కూడా గట్టిగా వదిలేసారు. కాకపోతే nitish kumar reddy లాస్ట్ ఇయర్ మంచి పర్ఫార్మెన్స్ చేసిండు కాబట్టి మనోడిని రిటైన్ చేసుకున్నారు. అయితే ipl ఆక్షన్ టైంలో మనోడిని రిటైన్ చేసుకున్నప్పుడు జస్ట్ ఆరు కోట్లకే రిటైన్ చేసుకున్నారు. దాంతో మనోనికి చాలా తక్కువ అమౌంట్ ఇచ్చిర్రు అనే న్యూస్ అప్పుడు బాగా చర్చ నడిచింది. కాకపోతే దీనిపైన మనోడు nitish kumar reddy క్లారిటీ ఇచ్చేసిండు. అదేంటంటే Hyderabad నా లోకల్ టీము, వాళ్ళే నన్ను ఎంకరేజ్ చేసిర్రు కాబట్టి అమౌంట్ గురించి కాదు, నాకు లాయల్టీ ముఖ్యం అనుకుంటా మాట్లాడిండు. దీంతో srh ఫ్యాన్స్ అందరు నితీష్ కు సపోర్ట్ అయిపోయారు ఒకటేసారి. ఎందుకంటే మనోడు కనుక ipl twenty twenty five mega auction లోని కనుక పోతే కనీసం పది కోట్లు ఈజీగా పది కోట్లు వచ్చేవి. కాకపోతే మనోడు ఇక్కడ ఆరు కోట్లకే ఆగిపోయిండు లాయల్టీ అన్న పేరుతోటి, అట్నే మన లోకల్ టీం తెలుగు టీం అన్న ఉద్దేశంతో మనోడు ఆరు కోట్లకే ఆగిపోయిండు. అందువల్ల టీంకు లాయాలిటీ అన్న ఉద్దేశంతో ఉన్న మన Telugu player ని తీసుకొని వైస్ కెప్టెన్ చేస్తే ఫ్యూచర్ కెప్టెన్ గా మన తెలుగు ప్లేయరే ఉంటాడు మన తెలుగు టీం కు అన్న ఉద్దేశంలో srh ఫ్యాన్స్ అందరు కామెంట్లు చేస్తున్నారు. కాకపోతే సన్ రైజర్స్ మాత్రం మనోనికి కెప్టెన్సీలో అనుభవం లేదు అన్న ఉద్దేశంతో అభిషేక్ శర్మకి ఇద్దాం అనుకుంటోంది. కాకపోతే వైస్ కెప్టెన్సీ కాబట్టి nitish kumar reddyకి ఇచ్చినా పర్లేదు, ఎంత లేదన్నా ఇంకో నాలుగైదు సీజన్లు ప్యాట్ కమిన్స్ ipl ఆడతాడు. ఆ ఐదు సీజన్లు కనుక srh గా ఉంటే ఆ ఐదు సీజన్లలో వైస్ కెప్టెన్సీ ద్వారా మనోనికి ఐదేళ్లలో వచ్చే ఎక్స్పీరియన్స్ అనేది సరిపోతుంది srh లీడ్ చేయనీకి. కాకపోతే srh మేనేజ్మెంట్ మాత్రం అట్లా భావిస్తలేదు. అందుకే మళ్ళీ మనోళ్ళకు చిన్న కోపం వస్తుంది. ఎందుకంటే ఎట్లయినా తెలుగు ప్లేయర్లను కొనరు, కొన్న అతి తక్కువ మంది తెలుగు ప్లేయర్లలో మనోనికి లాస్ట్ ఇయర్ మంచి అవకాశాలు ఇచ్చారు, మనోడు ప్రూవ్ చేసుకున్నాడు. కాబట్టి మనోన్నే ఫ్యూచర్ కెప్టెన్ గా తీర్చిదిద్దితే అయిపోతుంది కదా. ఎందుకంటే మన ఇండియా టీంలో పేస్ ఆల్రౌండర్లు చాలా తక్కువ మంది, వేళ్ల పైన లెక్క పెట్టచ్చు. హార్దిక్ పాండ్యా తర్వాత టీమిండియాకు నేనే అనేంతలో ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు nitish kumar reddy. అటువంటి ఒక ప్లేయర్ ని వైస్ కెప్టెన్ చేసి తర్వాత కెప్టెన్సీ ఇస్తే మంచిగా ఉంటది అనే టాక్ నడుస్తున్నది. నా ఒపీనియన్ అడిగితే నేను కూడా నితీష్ కుమార్ రెడ్డికే వైస్ కెప్టెన్సీ ఇస్తే మంచిగా ఉంటది అని అంటా. ఎందుకంటే మన Telugu player కాబట్టి తెలుగు టీం కో Telugu player కెప్టెన్ ఉంటే ఆ ఫీల్ వేరే ఉంటది. మనోడు ఇండియన్ ఫ్యూచర్ క్రికెట్ స్టార్ కాబట్టి మనోనికి ఆ ఛాన్స్ ఇస్తే మంచిగా ఉంటుందనే నా ఉద్దేశం. మరి ఈ విషయం పైన మీరేమనుకుంటారు? srh కు వైస్ కెప్టెన్సీ ఈ సీజన్ లో అభిషేక్ శర్మకి ఇస్తే మంచిదా, లేదంటే నితీష్ కుమార్ రెడ్డికి ఇస్తే మంచిదా అనేది కామెంట్ చేయండి. అట్నే నేను స్టార్టింగ్ లో చెప్పినా కదా, ఈ ipl నుండి ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేయండి.